Bigg Boss biggest reality show. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో సెకండ్ వీకెండ్ వచ్చేసింది. సండే ఎలిమినేషన్ తరహా శనివారం ఎపిసోడ్ చాలా మందికి ఇష్టం. అయితే వీకెండ్ లో హోస్ట్ నాగార్జున యష్మికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నాగార్జున అమ్మ యష్మి ఎలా ఉన్నావంటే నాకేంటి సార్ బ్రహ్మాండంగా ఉన్నా అంటూ యష్మి రిప్లై ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా నాగార్జున ఫైర్ అవుతూ చూస్తున్నా చూస్తున్నా అర్థం పర్థం లేని డ్యాన్సులు, నీ ప్రవర్తన సైకోలో బిహేవ్ చేస్తున్నావంటూ నాగార్జున ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అప్పుడెప్పుడో చంద్రముఖి మూవీ చూసినప్పుడు నాకు గుర్తొచ్చింది, మళ్ళీ నిన్ను చూస్తుంటే చంద్రముఖిలా అనిపిస్తుందంటూ నాగార్జున గారు ఫన్నీగానే మాట్లాడుతూ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. వెంటనే శేఖర్ బాషాను అడుగుతూ, శేఖర్ బాషా యష్మిని చూస్తే నీకు చంద్రముఖిలా అనిపిస్తుందా లేదంటే అనిపిస్తుంది సార్ అంటూ శేఖర్ బాషా రిప్లై ఇచ్చారు. నామినేషన్స్ టైంలో కానీ టాస్కుల టైంలో కానీ చంద్రముఖికి మించి ప్రవర్తన, తను మాట్లాడేటప్పుడు వచ్చే ఫైర్, అర్థం పర్థం లేకుండా చేసే డ్యాన్సులు, సైకోయిజం, మళ్ళీ ఎవరైనా ఏదైనా అంటే ఎమోషన్ అయిపోవడం, ఎవరైనా పొరపాటున గొడవ పెట్టుకుంటే స్లమ్ ఏరియాస్లో మున్సిపల్ వాటర్ దగ్గర ఎలా అయితే ఆడవాళ్ళు గొడవ పెట్టుకుంటారో అంతకన్నా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు యష్మి. వెంటనే ఈ మాటలు అన్నీ విన్న యష్మి ఇవన్నీ నేనే చేస్తున్నానా అంటూ షాక్ అయ్యారు. వెంటనే నాగార్జున నీ గురించే మాట్లాడుతున్నా అమ్మా అంటూ ఒక్కసారి వీడియోని ప్లే చేయండి అంటూ ఆ డ్యాన్స్ చేసిన వీడియోని ప్లే చేశారు. ఆ వీడియో చూసిన హౌస్ మేట్స్ అందరూ ఒకటే నవ్వు. వాళ్ళు ఆటలో పడి యష్మి ఏం చేస్తుందో చూడలేదు. వీడియోలో యష్మిని చూసిన కంటెస్టెంట్స్ ఏంటి మరీ యష్మి ఎలా ప్రవర్తిస్తుంది, మేము నిజంగా ఇప్పుడే షాక్ అవుతున్నాం నాగార్జున గారు అంటూ హౌస్ మేట్స్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. దీంతో యష్మి ఏం చేయాలో అర్థం కాక నవ్వలేక ఎడవలేక తలదించుకుంటూ సిగ్గుపడుతూ కూర్చున్నారు. వెంటనే నాగార్జున నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా గేమ్ ఆడంటూ యష్మికి నాగార్జున షాకింగ్ కౌంటర్ ఇచ్చారు.